METRO UDAYAM News కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట అయ్యప్ప దేవస్థానంలో ఇరవై ఐదవ తారీఖు నాడు శ్రీ అయ్యప్ప స్వామి వారి జన్మదిన ఉత్తర ఫాల్గుని నక్షత్ర పర్వదినంన ఉదయం ఎనిమిది గంటలకు మంగళ వాయిద్యాలతో గోపూజ, శ్రీ అయ్యప్ప స్వామి వారికి మంగళ స్నానములు, నిత్య పూజ, పంచసూక్త శాంతి, పౌష్టిక మూలమంత్ర వాహనం, దయాది హవనం, జయాది హవనం, బలిహరణ, శ్రీ శ్రీ జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాప్రస్థానం శ్రీ మదవినవో దండ విద్యా శంకర భారతి స్వామివారి కరకములచే రకాల పూజ ద్రవ్యములతో మహాపూర్ణాహుతి, బ్రహ్మకలశ ఉద్వాసన, అభిజిత్ లగ్న ముహూర్తమున శిఖరములకు మహాకుంభాభిషేకములు అత్యంత వైభవంగా నిర్వహించబడును. జమ్మికుంట అయ్యప్ప స్వామి దేవాలయంలో ఇరవై ఐదవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు మహాకుంభాభిషేకాలు జరగలేదు. ఇప్పుడు అంగరంగ వైభవంగా మహాకుంభాభిషేకములు అయ్యప్ప దేవస్థానానికి సంవత్సరాల నుండి సిరిముల్లా జియేందర్ గురుస్వామి గారి చేతుల మీదుగా జరుగును. శ్రీ బ్రహ్మశ్రీ వెంకటేశ్వర శర్మ గురుస్వామి గారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో ఘన విజయముగా ఈ ప్రోగ్రాం ని జరిపించారు. ఈ కార్యక్రమంలో ప్రతాప్ రెడ్డి గురుస్వామి, ప్రభాకర్ రావు గురుస్వామి, మామిడాల మనోహర్ గురుస్వామి, వీరస్వామి గురుస్వామి, రావుల శ్రీనుస్వామి, మురిస్వామి, అశోక్ స్వామి, సాంబయ్య స్వామి, ప్రసాద్ స్వామి, మధుగురు తదితరుల భక్తులు పాల్గొన్నారు.
మీ వాళ్ళ చేత ఆతరింప చెయ్యండి. సనాతన ధర్మం అంటే వేద మంత్రం కాదు, సనాతన ధర్మం అంటే భగవంతుడి స్వరూపం కాదు. ఈ రెండిటిని చెప్పేటువంటి మీ అమ్మ తండ్రుల యొక్క, అమ్మ నాన్నల యొక్క, తాత అవ్వల యొక్క, ముత్తాతల యొక్క, వారి పరంపర యొక్క ఏదైతే వాక్కు మీ దగ్గరికి వస్తున్నదో అది మీ సంపద. అదే మీ సంపద. మీ ఎనర్జీ అండ్ మీ వెల్త్, హెల్త్ and wealth ఏదైతే ఉన్నదో అది తండ్రులు, తాతలు, ముత్తాతలు సంసారము నుంచి, వంశము నుంచి వస్తున్నటువంటి సంసారాంతర్గతమైనటువంటి వంశ కీర్తనే సంపద. అది వదిలేస్తే ఇంక ఏమి లేదు మన దగ్గర. పోదాం పద. ముప్పై తర్వాత, ఆ తర్వాత ముప్పై తర్వాత ముప్పై వరకు శరీరంలో యవ్వన బలం ఉంటుందండి. ఆ యకారాన్ని కొంతమంది జ అంటారు, జవ్వన బలం, జవసలు అంటాం. అంతవరకు మనకు రోగాలు రావు, భయం లేదు. ఏ నీ మాట నేనేం తినేది అంటుంటాం. ఆ కంఠంలో కూడా ఇదే పొగరుంటుంది.
భవపుత్రాయ ధీమహి తన్నః శాస్తా ప్రచోదయాత్. హర నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ. శంకర భగవానికి. అందరూ కూడా అక్కడి నుంచి నమస్కారం చేసుకోండి హారతికి. నమస్కారం చేసుకోండి హారతికి.